తెలంగాణలో రసవత్తర రాజకీయం నడుస్తోంది. ఓవైపు ఫిరాయింపులు, మరోవైపు డిఎస్సి పరీక్షలపై పొలిటికల్ రచ్చ నడుస్తోంది. డిఎస్సి వాయిదా వేయాలి అంటూ నిరుద్యోగులు చేస్తోన్న దీక్షపై లేటెస్ట్గా సీఎం రేవంత్ వ్యాఖ్యలు హాట్ టాపిక్గా మారాయి. నేతల మధ్య మాటల తూటాలకు కారణమయ్యాయి.
సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు పొలిటికల్ కాకరేపుతున్నాయి. రాజకీయ నిరుద్యోగులు, కోచింగ్ సెంటర్ల నిర్వాహకులే డిఎస్సి పరీక్షల్ని వాయిదా వేయాలని కోరుతున్నారన్న రేవంత్ మాటలు రచ్చరేపుతున్నాయి. ప్రతిపక్ష బీఆర్ఎస్ తో పాటు నిరుద్యోగులు సైతం రేవంత్ వ్యాఖ్యలపై నిప్పులు చెరుగుతున్నారు. సీఎం అయ్యుండి నిరుద్యోగుల్ని కించపరిచేలా మాట్లాడడం కరెక్ట్ కాదంటూ మండిపడుతున్నారు.
ఇంకొక ఆయన దీక్ష కూర్చున్నాడు. ఏందే ఆయన మన పార్టీలోనే ఉండే మొన్నటి వరకు ఆయన ఏం పరీక్షలు రాస్తున్నాయనంటే, నువ్వు పార్టీలో ఏం ఉద్యోగం ఇవ్వలేదంటే సార్ ఇప్పుడు నిన్ను నిన్ను గిల్లడమే ఆయన పని అంటే అందుకే ఆయన దీక్ష కూర్చున్నాడు సార్ అన్న. ఇంకో పిల్లగాడు కూర్చున్నాడు గాంధీ హాస్పిటల్లో చేరాడు. అరే పాపం నాకు తెలిసినోడే పిల్లగానికి ఏమన్నా కానీ ఏం పరీక్ష రాస్తుండే, అవసరం అయితే స్పెషల్ కోచింగ్ అని ఇప్పిద్దామంటే ఆయన ఏం పరీక్ష రాస్తలేడు సార్, ఆయనకు లీడర్ చెప్పిండంటే నువ్వు చేస్తే బాగా పేరు వస్తుంది, నీకు నేను చూసుకుంటా పో అని. నిన్న మొన్న ముగ్గురు దీక్ష చేస్తే ముగ్గురు గురించి వివరాలు తెప్పించినాను. ఆ ముగ్గురులో ఏ ఒక్కడు కూడా ఏ పరీక్ష రాస్తలేడు. ఏ పరీక్షలు రాయనోడు, ఏ ఉద్యోగానికి పోటీ పడనోడు నిర్వహిస్తున్న పరీక్షల్ని వాయిదాలు వేయండి అని చెప్పి దీక్షలు చేస్తారు.
సీఎం రేవంత్ మాటలపై కౌంటర్ అటాక్ దిగారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. నిరుద్యోగుల గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం సరికాదన్నారు. ఏ పరీక్ష రాశారని గతంలో గాంధీభవన్లో రేవంత్ దీక్ష చేశారంటూ ఫైర్ అయ్యారు. తెలంగాణ యువతను రేవంత్, రాహుల్ రెచ్చగొడుతున్నారని మండిపడ్డారు. చిల్లర మాటలు మాని ఉద్యోగాలు ఇవ్వాలని డిమాండ్ చేసిన కేటీఆర్ దమ్ము ఉంటే అధికారంలోకి వచ్చాక ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారో శ్వేతపత్రం విడుదల చేయాలన్నారు.
ఏ ఉద్యోగ కోసం ఆయన దీక్ష చేస్తున్నాడు అన్నాడు. మరి గాంధీ భవన్లో రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో రేవంత్ రెడ్డి గారు కూడా దీక్ష చేసిండు. ఏ ఉద్యోగం కోసం దీక్ష చేసిండు? ఏ పత్రి ఏ పరీక్ష రాస్తున్నాడు రేవంత్ రెడ్డి అని చెప్పి దీక్ష చేసిండు? ఏ పరీక్ష రాస్తున్నాడు అని చెప్పి మరి ఈరోజు రాహుల్ గాంధీ అశోక్ నగర్కి వచ్చిండు. ఇవాళ అశోక్ నగర్లో ఉండే సన్నాసులను మాట్లాడుతున్నాడు. మరి మీ రాహుల్ గాంధీ గారు అశోక్ నగర్కి వచ్చినారు, మీ నువ్వు వచ్చినావు అశోక్ నగర్కి, మీ నాయకులందరూ ఆ కోచింగ్ సెంటర్లో చుట్టే తిరిగినారు, మధు యాష్కి గారు ఇతరులు. ఎవరు సన్నాసులు, ఎవరి గురించి మాట్లాడుతున్నావో ఆలోచించుకుని మాట్లాడితే బాగుంటుంది. ఆరు నెలల లోపలనే ప్రజాపాలన అంటే ఎమర్జెన్సీని తలపించే విధంగా ఇవాళ పిల్లలు బాధపడుతున్న మాట వాస్తవం కాదా? వాటికి సమాధానం చెప్పే సత్తా లేక ఇవాళ నోటికొచ్చినట్టు వాగడం కాదు ముఖ్యమంత్రి గారు. ఇంకా ప్రతిపక్షంలో ఉన్నట్టుగానే మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి. ఒక ముఖ్యమంత్రిగా గౌరవంగా తెలంగాణ పిల్లల గురించి మాట్లాడితే ఆయనకు మంచిది, అందరికీ మంచిది, రాష్ట్రానికి మంచిది.
మరో బీఆర్ఎస్ నేత పాడి కౌశిక్ రెడ్డి సైతం రేవంత్ పై ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలంగాణ యువత గురించి తప్పుగా మాట్లాడితే సహించేది లేదన్నారు. సీఎంకి ప్రజా సమస్యల మీద కంటే ఫిరాయింపులపైనే ఎక్కువ శ్రద్ధ ఉందన్నారు. డిఎస్సీని వాయిదా వేసి విద్యార్థులు పరీక్షలకు ప్రిపేర్ అయ్యేందుకు టైం ఇవ్వాల్సిందే అని డిమాండ్ చేశారు. కేసీఆర్ కంటే ఎక్కువ ప్రభుత్వ ఉద్యోగాలు ఎవరు ఇవ్వలేదని, అలా ఇచ్చినట్టు నిరూపిస్తే తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని సవాల్ విసిరారు కౌశిక్ రెడ్డి.
ఆ డిఎస్సిని పోస్ట్పోన్ చేస్తే మీకు నొచ్చేదేంది, మీకు నొస్తున్నదేంది, మీకు అయ్యే నష్టం ఏంటిది?
విద్యార్థులు ఇంకా మంచిగా ప్రిపేర్ అయ్యి మేము చేస్తాము, ఎందుకంటే ప్రిపరేషన్కి మాకు టైం లేదు, మేము ప్రిపేర్ అయ్యి చేస్తామని చెప్తుంటే మీరు ఎందుకు పోస్ట్పోన్ చేస్తలేరు? మీ ఇంట్రెస్ట్ ఏంటిది? మీ ఇంట్రెస్ట్ ఏంటిదని నేను అడుగుతా ఉన్నాను. ఖచ్చితంగా వాళ్ళందరి పక్షాన నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
డిఎస్సి పరీక్షలపై ప్రతిపక్షాల తీరును తప్పుపట్టిన మంత్రి సీతక్క నిరుద్యోగుల జీవితాలతో ప్రతిపక్షాలు ఆటలాడొద్దని మండిపడ్డారు. తొమ్మిదిన్నరేళ్లుగా నోటిఫికేషన్లు లేక నిరుద్యోగులు తీవ్ర ఇబ్బందులు పడ్డారని, ఇప్పుడు పరీక్షలు వాయిదా వేస్తే ప్రభుత్వానికి వచ్చిన నష్టమేమీ లేదని, అభ్యర్థులే నష్టపోతారని అన్నారు. రాజకీయ నిరుద్యోగులు యువతను రెచ్చగొట్టడం మానుకోవాలని ఆగ్రహం వ్యక్తం చేశారు. పదేళ్లుగా గ్రూప్ వన్, ఏడేళ్లుగా డిఎస్సి ఎందుకు ఇవ్వలేదని బీఆర్ఎస్ ను ఎదురు ప్రశ్నించారామె. ఉద్యోగాలని నమ్మించి వాయిదాలు, పేపర్ లీకులతో నిండా ముంచారంటూ ఫైర్ అయ్యారు సీతక్క. మొత్తంగా డిఎస్సి పరీక్షల నిర్వహణపై రాజకీయం ఓ రేంజ్లో నడుస్తోంది. అధికార ప్రతిపక్షాల మధ్య డైలాగ్ వార్ కూడా గట్టిగానే నడుస్తోంది. మరోవైపు డిఎస్సి అభ్యర్థుల నిరసన కూడా కొనసాగుతోంది. అయితే చూడాలి ఈ వాయిదా వివాదం వీటన్నింటి మధ్య ఇంకెంత దూరం వెళ్తుందో.